నుంచి వాయువులు, వాయువుల నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి, భూమి నుంచి ఔషధులు, ఔషధుల నుంచి పురుషుడు. పురుషుడు అంటే మొత్తం సకలమైనటువంటి 84 లక్షల కోట్ల జీవరాశులు ఆ విధంగానే ఆవిర్భవించాయి. ఇది మనకి వేద ప్రామాణికం. దీంట్లో ఎవరికైనా ఏదైనా సందేహం ఉంటే అడగని చెప్తారు. అంత ప్రామాణికంగా మన ధర్మము నిలబడి ఉన్నది. మన ధర్మం ఈ రోజు రేపో నిన్నో మొన్నో వచ్చినటువంటిది కాదు. ఈ కేవలం కలియుగం ప్రారంభమయ్యి 5125వ సంవత్సరం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఏ సంవత్సరం జరుగుతుందంటే మనం అందరం ఏం చెప్తాం? 2025 అంటాం, అంతేనండి. బ్రిటిష్ వాళ్ళు వచ్చి పాలించిన మన దౌర్భాగ్యం కొద్దీ మన ధర్మం యొక్క బలం మనకు తెలియకుండా పోయింది.
అమ్మమ్మ వీళ్ళు సార్ శరత్ కార్లో వచ్చినాడు, వెళ్ళిపోదాం రా.
ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడితే చాలా గొప్పతనం, మన భాష మనం మాట్లాడుకోవడానికి మనకి ప్రమాదం. అంత దౌర్భాగ్య స్థితిలో మనం మన పిల్లల్ని కూడా పెంచుకుంటున్నాం అలాగే, అది అంతకన్నా దౌర్భాగ్యం. మన ధర్మంలో చెప్పబడినటువంటి శబ్దములు చాలా గొప్పవి. ఆ శబ్దములను తప్పుగా పలికితే తప్పు ఫలితాన్నే పొందుతాము. అందువల్ల తెలిసిన
జూమ్.